అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు క్యారెట్లు తీసుకున్నాను, పావు కేజీ క్యారెట్ హల్వా చేయబోతున్నాను. పైన చెక్కు తీసుకొని శుభ్రం కడిగేసి ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకోవాలన్నమాట. ఇంత సన్నగా ఇలా ఉంటేనే టేస్టీగా బాగుండిద్ది క్యారెట్ హల్వా. సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే హెల్త్కి మంచిది, కళ్ళకు కూడా మంచిది కదా. షుగర్ తక్కువ వేసుకొని పిల్లలు చేసి పెట్టేసుకోవచ్చు. శుభ్రంగా తింటారనమాట, పెద్దలు కూడా తింటారు. ఇది పక్కన పెడదాం. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెడదాం. ఇది కాస్త పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. దాంట్లో వాటర్ అనేది కొద్దిగా వచ్చింది కదా, క్యారెట్ నుంచి కొంచెం వాటర్ వచ్చింది, అది నినికిపోయేలాగా వేపుకోవాలన్నమాట. ఫస్ట్ పచ్చి వాసన పోయేలాగా సిమ్లో పెట్టుకొని మాడకుండా చూసుకోవాలి. మంట తక్కువలో పెట్టుకొని శుభ్రంగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేదాకా బాగుండిద్ది. స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. ప్రతి స్వీట్లో నెయ్యి ఉంటేనే చాలా టేస్టీగా బాగుండిద్ది అనమాట. క్యారెట్లు మాత్రం పచ్చివాసన పోయేలాగా వేపుకుంటే ఫస్ట్ బాగా తొందరగా అయిపోద్ది అనమాట, ఈజీగా అయిపోయింది. భోజనాల్లో కూడా ఇలాగ చేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లల బాక్స్లో కూడా పెట్టేటప్పుడు కూడా ఇలాగ వెరైటీ వెరైటీ చేసి పెట్టుకుంటే వాళ్ళు చక్కగా తింటారనమాట స్వీట్ ద్వారా. క్యారెట్ వేపు చేసి పెడుతుంటే బాక్స్లలో మా క్యారెట్ వేపడని వద్దంటారు కదా, పిల్లలు ఇష్టపడరు కొంతమంది. ఇలాగ స్వీట్ ద్వారా చేసి పెట్టేస్తే మంచిదన్నమాట హెల్త్కి. షుగర్ మాత్రం తక్కువ వేసుకుంటే తింటారు చక్కగా, బాగుండిద్ది అనమాట. దీంట్లో ఇంకో వెరైటీ కూడా చేసుకోవచ్చు. షుగర్ సరిపడంత షుగర్ వేసుకోవాలి. నేనైతే అరకప్పు వేస్తున్నాను, సరిపోతుంది స్వీటు. మీరు తక్కువ తినాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి. బాగా కరగాలి పంచదార, బాగా కలపాలి. పంచదార అనేది కరగాలి, దాంట్లో నుంచి వాటర్ వచ్చింది, అవన్నీ ఎన్నుకుపోవాలి. సరే, పంచదార కరిగిపోయింది, ఇలా వాటర్ వచ్చింది చూడండి. అలాగే అరకప్పు కాసిన చల్లార్చిన పాలే. ఈ పాలు ఇరిగిపోయి కోవా తయారైద్ది అనమాట. పాలు ఇరిగిపోయి కోవా వచ్చింది అనమాట. 4 యాలక్కాయలు దంచుకున్నాను. స్వీట్లు ప్రతి స్వీట్లు యాలక్కాయలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది, టేస్ట్ బాగుండిద్ది. సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడే అవసరం లేదు. తురుముకుంటానికి కొద్ది టైం తీసుకునేది కానీ తొందరగా చేసుకోవచ్చు సింపుల్గా. ఒక 2 నిమిషాలు ఒక 2 నిమిషాలు అలాగా దగ్గర పడాలి. నాకు కాస్త ఒంట్లో బాగాలేదు కాబట్టి 15 రోజులు వచ్చింది, గ్యాప్ వచ్చిందనమాట. వీడియోలు చేయలేకపోయాను. వాటర్ అన్నీ ఇలా ఎనికిపోయింది కదా, అయిపోవచ్చింది. కిస్మిస్ అను జీడిపప్పు ఇలా వేపుకుని నేతిలో వేసేద్దాం. ఒకసారి కలుపుదాం. సింపుల్గా చేసుకోండి, తొందరగా అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, బౌల్లో తీసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది చూడండి క్యారెట్ హల్వా. అంతేనండి వీడియో. మా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేస్తాను, నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దాం.